ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ కీర్తన ఏడవ వచనము. నీ ప్రక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మానవుడు పుట్టిన దినము నుండి చివరి శ్వాస విడిచేదాకా మనిషిని యొక్క జీవన మార్గమంతా అపాయాల నీడలతో నిండి ఉన్నా దేవునితో ఉన్నవారికి మాత్రము ఆయన కంచే, ఆయనే రక్షణ. ఏదేను తోటలో దేవుని సంరక్షణలో మరణము పేరు కూడా తెలియలేదు. భయానికి అర్థము లేదు. అపాయము సిగ్గుతో దూరముగా నిలిచింది. దేవునితో ఐక్యమైన జీవితం ఒక గొప్ప కోట లాంటిది. కానీ మానవుడు తన ఇష్టానికి లొంగినటువంటి మనిషి ఆ కోట గోట్లను తానే తెరిచాడు. జీవన మార్గంలో మరణము ప్రవేశించి విషపుగాలిని వ్యాప్తి చేసింది. అప్పటి నుండి అపాయము మనిషిని గమనిస్తూ తిరిగింది, తిరుగుతూనే ఉంది. అది వ్యాధుల రూపములోను, ప్రమాదాల రూపములోను, హత్యలపై హత్యల రూపములోను అతని బలాన్ని పరీక్షిస్తూ నిలిచింది. ఒంటరిగా ఉన్న మనిషి ఈ విపత్తుల నుండి తప్పించుకోలేడు. కానీ దేవునిపై నమ్మకం ఉంచిన వారికి ఆయన చేతిగీత ఒక కంచె మరియు దాటలేని కూల్చలేని రక్షణ గోడగా ఉన్నది. మరణము తప్పించుట యెహోవా వశమే. నీ ప్రక్క వెయ్యి మంది పడినా, నీ కుడి ప్రక్క పదివేల మంది కూలినా, నీ ప్రాణము దేవుని చేతిలో ఉంది అంటే మరణము నీ దరికి రాదు, నీ దారికి చేరలేదు. ప్రపంచము యుద్ధాలతో అలజడి పుట్టినా, తెగుల్లో భయముతో అల్లకల్లోలమైపోయినా, దేవుని పిల్లల హృదయములో ఒక శ్వాస, ఒక ధైర్యము, ఆయన కంటి రెప్పలా కాపాడుతాడనే ఒకే ఒక నమ్మకం. ఆయన దూతలు నీ అడుగుల వద్ద అవగాహనగా నిలబడి ఉంటారు. నీ పాదము రాయికి తగలకుండా చేతులతో ఎత్తి నడిపిస్తారు. అయితే నీవు దేవుని మీద భయభక్తులు కలిగి ప్రతిరోజు అనుభవించే రక్షణ అనగా ఆయనకు ఇష్టమైన జీవితము జీవించాలి. యోబును కాపాడినట్లే దేవుడు నీ చుట్టూ కూడా కంచె వేయాలని ఎదురు చూస్తూ ఉన్నాడు. అయితే ఆయన వైపుకే తిరిగి ఒక్క అడుగు నీవే వేయాలి. ప్రియమైన సహోదర సహోదరి, దేవుని దగ్గరికి వస్తేనే ఆయన రక్షణ నిన్ను చుట్టుకొని నిలుస్తుంది. మరి ఇప్పుడే ఈ నిర్ణయం తీసుకో. దేవుని వైపు వచ్చేందుకు నీవు సిద్ధమా? ఆలోచించుకొనుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.